ఓం నమః శివాయ. భగీరథుడు మహాజ్ఞాని, పరోపకారానికి పెట్టింది పేరు, దీక్షకు సహనానికి ప్రతిరూపం. ఎంత కష్టాన్నైనా లెక్క చేయకుండా అనుకున్నది సాధించే వారిని భగీరథునితో పోలుస్తారు. ఎవరైనా కఠోర పరిశ్రమ చేస్తే, దేన్నైనా సాధిస్తే భగీరథ ప్రయత్నం అని చెప్పుకుంటాం. భగీరథుని ఘోరమైన తపస్సుకు మెచ్చినటువంటి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీ తపస్సుకు సంతోషించాను, ఏం వరం కావాలో కోరుకో అన్నారు. అప్పుడు భగీరథుడు నా పితృదేవతలు కపిల మహర్షి కోపానికి భస్మమై పాతాళంలో పడి ఉన్నారు. వారి మీద నుండి దేవలోకంలో ఉండేటువంటి గంగ ప్రవహిస్తే, అలా ప్రవహిస్తే తప్ప వారు ఉత్తమ లోకాలను పొందలేరు. అందువల్ల గంగా వారి భస్మరాశుల మీదుగా ప్రవహించేలా ఆదేశాలివ్వండి, అలాగే నాకు సంతానం కలగాలని కోరాడు. వరం ఇస్తున్నా అన్నాడు బ్రహ్మదేవుడు. అలాగే భగీరథుడు తన తాతలకు ఉత్తమ గతులు ప్రాప్తించాలని మళ్ళీ గంగ కోసం తపస్సు చేశాడు. గంగ ప్రత్యక్షమై నేను భూమి మీదికి దిగిరావడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ నా దూకుడు భరించగల నాదుడెవ్వరు అని అడిగింది. భగీరథుడు శివుని కోసం మళ్ళీ తపస్సు చేశాడు. అనుగ్రహించిన శివుడు ద్విజగంగను భువికి రాగానే తన తలపై మోపి జటాజూటంలో బంధించాడు. భగీరథుని ప్రార్థనతో ఒక పాయను నేలపైకి వదిలాడు. భగీరథుని వెంట గంగ పరుగులు తీస్తూ సాగింది. దారిలో జాహ్నముని ఆశ్రమాన్ని ముంచెత్తి జాహ్నవి అయ్యింది. ఆపై సాగరంలో ప్రవేశించి పాతాళానికి చేరి సాగరుని పుత్రులకు ఉత్తమ గతులను కలుగజేసింది. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.